ఇది ఇలాగే జరిగి ఉంటుంది. తప్పనిసరిగా ఇలాగే అయి ఉంటుంది. మరోలా జరిగి ఉండే అవకాశమే లేదు. అశోకుడు ఇలాగే చేసి ఉంటాడు. మొక్కలు నాటి ఉండకపోవచ్చు. ఖచ్చితంగా చెట్లే నాటి ఉండే అవకాశమున్నది. అయోధ్య బౌద్ధమత కాలానికి చెందిన నగరమే తప్ప రామాయణానికి సంబంధం ఉండకపోవచ్చును. సింధు నాగరికత తుఫాను వల్ల కాని, భూకంపాల వల్ల కాని, వాతావరణంలో మార్పుల వల్ల కాని, కరోనా లాంటి మహమ్మారి వల్ల కాని, యుద్ధాల వల్ల కాని, ప్రళయం వల్ల కాని అంతమై ఉండవచ్చును. వీటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా జరిగి ఉంటుంది. ఆర్యులు ఇరాన్లోని ఈశాన్య ప్రాంతం నుంచి కష్టపడి భారత్కు వచ్చారు. కానీ వారికి ఎక్కడ హరప్ప, మొహంజోదారో ఛాయలు కనిపించనైనా లేదు. కానీ పక్కనే ఆనుకుని ఉన్న పంజాబ్లో సెటిలై వ్యవసాయాన్ని కనిపెట్టారు. చైనాలో లభించిన చిత్రలిపి చరిత్రకారులకు అర్థమైంది. కానీ సింధులోయలో లభించిన చిత్రలిపిని మాత్రం చరిత్రకారులు ఎందుకో అర్థం చేసుకోలేకపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోవచ్చు. మన దేశ చరిత్రకారులు మన దేశ ప్రాచీన చరిత్రను నిర్వచించిన తీరు ఇది. అంతర్జాతీయ చరిత్రకారులు యావత్ ప్రపంచంలోనే అనేక రాజ్యాల చరిత్రను చాలా స్పష్టంగా ధృవీకరిస్తారు. కానీ మన దేశంలో మాత్రం చరిత్రను ఇలాగే చెప్తారు. ఒక ఉదాహరణ చెప్తాను. హెచ్హెచ్ విల్సన్ అని ఓ దొరవారున్నారు. ఆయన గారు పురాణాలకు సంబంధించి ఓ కాల నిర్ణయం చేశారు. ఆ పుస్తకం పేరు the Puranas. అందులో ఏం చెప్పారో మీరే చూడండి. బ్రహ్మ పురాణం. ఈ పురాణం 13 లేదా 14వ శతాబ్దంలో రచించి ఉండవచ్చు. పద్మపురాణం. పద్మపురాణంలోని ఏ భాగం కూడా 12వ శతాబ్దానికి ముందు రచించినదని చెప్పడానికి వీలులేదు. చివరి భాగములు 15 లేక 16 శతాబ్దాలలో రాయబడి ఉండవచ్చును. విష్ణు పురాణం. ఈ పురాణంలో చెప్పిన అంశాలు ప్రజల్లో ప్రసిద్ధంగా ఆచరణలో ఉన్నవి. ఇందులో చెప్పిన రాజుల చరిత్రల పరంపరగా ప్రజల్లో చెప్పుకుంటున్నారు. వీటి గురించి బోధించే నీతి నియమాలతో కూడిన ప్రవర్తన స్పష్టంగా స్థిరంగా కనిపిస్తున్నది. దీని ప్రాచీనత్వాన్ని గురించి వివాదపడడం అనేది తెలివిహీనమైన పని. క్రీస్తు శకానికి పూర్వం కనీసంగా 3 శతాబ్దాలకు ముందే దీన్ని రాసి ఉండవచ్చు. వాయు పురాణం. ఇది అతి ప్రాచీనమైన నమ్మకమైన విషయములతో కూడుకున్న ఆది పురాణాలలో ఒకటిగా చెప్పుకోవచ్చు. భాగవతం. ఇది 12వ శతాబ్దంలో ఓపదేవుడనే వ్యక్తి రాసినాడని తెలియవస్తున్నది. దేవి భాగవతాన్ని ఆధునిక కాలంలో 18 పురాణాల్లో ఒకటిగా చేర్చారు. నారదీయ పురాణం. నారదీయ పురాణం చివరిలో ఈ పురాణమును గోవులను చంపువారు దేవదూషణ చేసేవారి ముందు చదువురాదని పేర్కొన్నారు. దీంతో మహమ్మదీయులు మాత్రమే గోవులను చంపుతారు కాబట్టి ముస్లింల దండయాత్ర జరిగిన తరువాతి కాలంలోనే అంటే 16 లేదా 17వ శతాబ్దంలో ఈ రచన చేసి ఉంటారు.
మార్కండేయ పురాణం. మార్కండేయ పురాణానికి ఒక తేదీ అని చెప్పడానికి వీలు కాదు. ఇది ఇటీవలిదని చెప్పడానికి సందేహించాల్సి వస్తుంది. బ్రహ్మ నారదీయ పురాణాల కంటే చాలా ప్రాచీనమైంది. మతశాఖల పక్షపాతం లేదు కాబట్టి భాగవతం కంటే పాతది కావచ్చు. అదే సమయంలో పురాణ లక్షణాలను కొన్నింటిని మాత్రమే చెప్పారు. కాబట్టి కథలు సంప్రదాయాలను చేర్చుకునే స్వభావము ఉన్నందున అతి ప్రాచీనమని చెప్పడానికి వీలులేదు. 9 లేదా 10వ శతాబ్దంలో రచించి ఉండవచ్చని ఊహించవచ్చు. అగ్ని పురాణం మన శకం అంటే క్రీస్తు శకం ప్రారంభమైన చాలా కాలం తరువాత రాసి ఉండవచ్చు. భవిష్య పురాణం. ఈ పురాణం భవిష్యత్ విషయాలను గురించి చెప్తుంది. మత్స్య పురాణం దేని గురించి ప్రస్తావించింది, కానీ ఇలాంటి గ్రంథం ఉంటుందన్నది సందేహాస్పదమే. బ్రహ్మ వైవర్త పురాణం. ఇది పాతదని చెప్పడానికి అవకాశమే లేదు. వరాహ పురాణం. ఇది బహుశా 12వ శతాబ్దం ఆరంభం నాటి రామాయణ కాలాన్ని సూచించవచ్చును. స్కాంద పురాణం. ఈ పురాణంలోని కాశీఖండం గజనీ మహమ్మద్ కాశీ దండయాత్రకు పోలి ఉండడం వల్ల ఇటీవలి కాలానిదేనని నమ్మాలి. వామన పురాణం. పురాతనమని చెప్పడానికి తగిన వాసనలేవి ఈ పురాణానికి లేవు. ఇది ఇటీవల కాలానికి చెందినదే. 3-4 శతాబ్దాల కింద ఓ కాశీ పండితుడు ఏదో తన ఆనందం కోసం రాసి ఉండవచ్చు. కూర్మ పురాణం. ఈ పురాణాన్ని రాసిన కాలం ఎక్కువ దూరంలో లేదు. మత్స్య పురాణం. ఇది ప్రాచీనమైంది కాదు. గరుడ పురాణం. అసలు గరుడ పురాణం ఉన్నదనడమే సందేహాస్పదం. బ్రహ్మాండ పురాణం. ఇది అసలు న్యాయమైన పురాణాల్లో భాగంగా అంగీకరించడానికి వీలేలేదు. లింగ పురాణం. ఇది పాతదని చెప్పడానికి అవకాశమే లేదు. చాలా ఆధునిక కాలంలో రాశారు. ఇవన్నీ విల్సన్ దొరవారు తమ పురాణాల పుస్తకంలో రాసిన మాటలు. ఈయన ఏదో విధంగా అన్ని పురాణాలను తిరస్కరించాడు. తాను ఈ పుస్తకం రాసిన నాటికి సుమారు 200-300 ఏండ్లకు ముందు మాత్రమే పుట్టుకొచ్చినవిగా చెప్పుకుంటూ వచ్చాడు. వీటిలో దేనికి కూడా పురాతనమైన అని చెప్పడానికి హేతువు ఏదీ లేదని చెప్పుకుంటూ వచ్చాడు. విష్ణు పురాణాన్ని మరి ఎందుకో వదిలిపెట్టాడు. కొన్నింటిని పురాణాలే కాదన్నాడు. ఇంతకు ముందు చెప్పినట్టు నారదీయ పురాణంలో గోవధ ప్రస్తావన ఉన్నది కాబట్టి గోవులను చంపేవారు ముస్లింలేనని నిర్ధారించి ముస్లింల కాలానికి ఆ పురాణాన్ని తీసుకుని పడేశాడు. అన్నింటికంటే విచిత్రమైంది, విడ్డూరమైంది మరొకటుంది. వరాహ పురాణం 12వ శతాబ్దంలో రాశారని చెప్పాడు ఈ మహానుభావుడు. అక్కడితో ఆగితే బాగుండేదేమో, కాని దొరవారు ఈ వరాహ పురాణ కాలంలోకి రామాయణ కాలాన్ని కూడా లాక్కొచ్చి రామాయణం క్రీస్తు పూర్వం 12వ శతాబ్దం ఆరంభంలో జరిగిందని, ఆ కాలాన్ని ఇది ప్రతిపాదిస్తున్నదని పేర్కొన్నాడు. దీనికి విల్సన్ దొరవారి ప్రాతిపదిక ఏమిటో అర్థం కాదు. బ్రిటిష్ వాడు తమ నాగరికత కంటే ఇతర జాతుల వారి నాగరికతలు తక్కువ చేయడానికి, నీచంగా చూపించడానికి చేయాల్సినన్ని ప్రయత్నాలు చేశాడు. పాశ్చాత్య పండితుల పరిశోధనా ధోరణి అంతా ఈ దిశగానే సాగింది. కాని మన జాతి వారు ఆ ప్రయత్నాలను తిప్పికొట్టి మన చరిత్రను పునర్నిర్మించాల్సిన బాధ్యతను విస్మరించలేదు. కాని మనవారి గొంతును అధికారంలో ఉన్న పరాయివారు, వారికి అండగా నిలిచిన మనవారు నొక్కివేశారు.
నిజాలను చెప్పే స్వరాలు ఎవరికీ వినబడకుండా, వినబడ్డా అవహేళనకు గురయ్యేటట్లు చేశారు. వాస్తవానికి భారత యుద్ధానికి చాలా కాలం క్రితమే వ్యాసుడు ఈ పురాణాలను చెప్పాడు. సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి కాల పరిణామ క్రమంలో జరిగిన అనేక ముఖ్యాంశాలను ఇందులో ప్రస్తావించాడు. విఖ్యాత చరిత్రకారుడు కోట వెంకటాచలం గారి విశ్లేషణ ఒకసారి చూద్దాం. ఈ కాలమునకు మానవ చరిత్రను వాయు సంకల్పముతో మన వేదశాస్త్ర పురాణేతిహాసాది వాగ్మయమును మొట్టమొదట పరిశోధింప మొదలెడిన వారు పాశ్చాత్య విద్వాంసులు. మన గ్రంథ సముదాయమును పఠింప మొదలెడు నాటికి వారి మనములందు రూఢములై ఉండిన భావములకనుగుణంగా మన గ్రంథములు లేవయ్యను. భారతీయ వాగ్మయమున ఇప్పటి సృష్టి ప్రారంభ కాలము 195 కోట్ల సంవత్సరములకు మించి ఉండెను. వారు దానిని జీర్ణింపజేసుకొనలేకపోయిరి. వారి మత గ్రంథమైన బైబుల్ ప్రకారం వారి తెలుసుకుని రూఢీగా నమ్మి ఉండిన సృష్టికాలము 6000 సంవత్సరములకు తక్కువగా నుండెను. రెంటికిని బోలిక ఎక్కడను గనుపట్టకుండెను. తమ మత గ్రంథములోని సృష్టికాలము తప్పని చెప్పుటకు వారికిష్టముగా కుండెను. వారి సృష్టి కాలమునకు భారతవర్షములు వైవస్వత మన్వంతరమున 28వ మహాయుగములోని ద్వాపరాంత సంధియందు చంద్రవంశంలోని కురువంశ సంభూతుడును పాండురాజు ధృతరాష్ట్రులకు పితామహుడును భీష్ముడికి తండ్రి అయిన శంతన మహారాజు రాజ్యం చేస్తున్నట్టు పురాణములలో చెప్పబడి ఉండుటయేగాక వైవస్వత మన్వంతర ప్రారంభము నుండి చెప్పబడి ఉండుటయు అంతకు పూర్వము సృష్ట్యాది నుండి రాబడిన రాజవంశ పరంపరలను చెప్పబడి ఉండుట జూచి వానిని మనస్సున పట్టించుకొనుటకు సమర్థులైనందున మతి చెడిన వారై వాని నెట్లైనను ద్రోసివేయ మార్గమన్వేషించ మొదలిడి వానినన్నింటినీ అతిశయోక్తులనిరి, అనాగరికుల అంధవిశ్వాసమనిరి, కవి కల్పితములనిరి, ప్రక్షిప్తములనిరి, వ్యాస విరచితములు కావనిరి, నిన్న మొన్న రాసినవని అనిరి. వాటి ప్రమాణమును నిరసించుతూ త్రోసివేయజూచిరి. భారతదేశంలో అత్యంత ప్రామాణికుడైన గొప్ప చరిత్రకారుడు, పరిశోధకుడు అయిన కోట వెంకటాచలం గారి మాటలివి. న్యాచురల్ గానే ఈ తరం హేతువాదులకు ఇవి ఎలాగూ నచ్చవు. తిప్పి కొడితే ఓ 500 ఏండ్ల క్రితం కండ్లు తెరిచి తమను తాము సూపర్ ఇంటలెక్చువల్స్ గా ప్రకటించుకొని ఈ ప్రపంచంలో తమకు తెలిసినవి మాత్రమే సత్యాలని, మిగతావన్నీ అసంగతాలని తిరస్కరించారు. వీళ్ల తెలివి ఏపాటిదంటే అనాదిగా ఉన్న వేదాలను పశువుల కాపర్లు అప్పుడప్పుడు పాడుకునే వాళ్ళని వెక్కిరించారు. క్రీస్తుకు పూర్వం 1400లో భారత యుద్ధం జరిగిందని, ఆ తర్వాతే రామాయణం జరిగిందని చెప్పుకుంటూ వచ్చారు. మన చరిత్రకారులు ఈ మాటల్ని నెత్తికెక్కించుకుని ఇదే మన చరిత్ర అంటూ ఊరేగుతారు. దీని వెనుక ఎంత పెద్ద కుట్ర ఉన్నదంటే, వీళ్లు సృష్టించిన సోకాల్ ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం ప్రకారం ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెటిలైన రాజుల్లో రాముడు, కృష్ణుడు ఉన్నారని నిరూపించడానికి మహా ప్రయత్నమే జరిగింది. మన చరిత్రను తక్కువ చేసి చూపించడానికి ఈ కాలాలను ముందుకు జరిపిన మేధావులు పాశ్చాత్యులే. పరాయుడు నష్టం చేశాడు సరే, మనవాళ్లు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాతైనా మేలుకొన్నారంటే అదీ లేదు. భారతదేశంలో అత్యంత విఖ్యాతమైన జవహర్లాల్ యూనివర్సిటీ చరిత్ర ఆచార్యులు రోమిలా థాపర్ ఏన్షియంట్ ఇండియా అని ఒక పాఠ్యపుస్తకం రాశాడు.
పాలుగారే 6వ తరగతి విద్యార్థుల మెదళ్లలోకి చరిత్రను ఎక్కించడం లక్ష్యంగా రాసిన పుస్తకం ఇది. ఇందులో కొన్ని అంశాలను మీ ముందు ఉంచుతాను ఈరోజు. ఎందుకంటే పరస్పర విరుద్ధ అంశాలు ఎన్నో ఈ చిన్న పుస్తకంలోనే చాలా చోట్ల మనకు కనిపిస్తాయి. ఇందులో చర్చించుకోదగిన అంశాలు రెండు ప్రధానంగా నాకు కనిపిస్తున్నాయి. అవేంటో ఓ మారు చూద్దాం. ఇది 6వ తరగతి ఓల్డ్ సిలబస్ విద్యార్థుల కోసం NCERT రూపొందించిన చరిత్ర పుస్తకంలోని అంశాలు. హిస్టరీ ఆఫ్ ఇండియా అన్న గ్రంథం మరొకటి ఉంది. దానిపై తరువాత చర్చించుకుందాం. ఈ అంశంలో భారతదేశం చరిత్ర, మనిషి పరిణామక్రమం, సింధులోయ నాగరికత, ఆర్యుల దండయాత్ర, అశోకుడు ఇలా చరిత్ర పాఠాలను ధాపర్ రాశారు. భారతదేశంలో అతి పురాతనమైన నగరం మొహంజోదారో అని చెప్పారు. ఇందులోని అంశాలను సమగ్రంగా పరిశీలిస్తే సింధు ప్రాంతంలోని సింధు నదీ తీరంలో ఈ నగరం ఉంది. సింధు లోయలోనే మరో నగరం హరప్ప. ఈ నాగరికత పైన సింధ్, బలూచిస్తాన్ నుంచి కింద పంజాబ్, తూర్పు, పడమర, ఉత్తర రాజస్థాన్, ఖదియావార్, గుజరాత్ దాకా విస్తరించింది. ఇక్కడి ప్రజలకు రాయడం తెలుసు, వీరికి చిత్రలిపి ఉంది. కానీ దురదృష్టవశాత్తు చరిత్రకారులు ఈ లిపిని చదవలేకపోయారు. నైలు నది, టిగ్రిస్ వంటి నదీ తీరాల్లో నాగరికత విలసిల్లిన టైంలోనే హరప్పా నాగరికత కూడా అభివృద్ధి చెందింది. సుమారుగా క్రీస్తు పుట్టడానికి 4500 సంవత్సరాల క్రితం ఈ నగరం ఉంది. ఈజిప్టులో అభివృద్ధి చెందిన సుమేరియన్లతో హరప్పా ప్రజలు వ్యాపారం చేశారు. రాజస్థాన్లో ఇప్పటిలాగా ఎడారి లేదు. వీళ్లు అత్యద్భుతమైన నగరాలను నిర్మించారు. అందమైన భవంతులను నిర్మించారు. ఇండ్ల నిర్మాణానికి ఇటుకలు తయారు చేశారు. ఇండ్ల కోసం కలపను కూడా వాడారు. చాలా ఆకర్షణీయమైన భవనాల నిర్మాణం జరిగింది. అద్భుతమైన వ్యవసాయం చేశారు. లోహాల నుంచి ఆభరణాలను తయారు చేసుకోవడం వీరికి బాగా తెలుసు. వ్యవసాయోత్పత్తులను ఓడల ద్వారా ఇతర దేశాలకు రవాణా చేసేవారు. ఇది స్థూలంగా సింధులోయ నాగరికతకు సంబంధించిన రోమిలా థాపర్ వివరణ. ఇంత గొప్ప నాగరికత దాదాపు 1000 ఏండ్ల పాటు వర్ధిల్లిందని ఈ పుస్తకంలోనే చెప్పారు. ఇలాంటి నాగరికత ఎలా అంతమయ్యిందయ్యా అంటే థాపర్ చెప్పిన మాటలివి. ఇప్పుడు మీరు కూడా ఆ మాటలేంటో వినండి. భారతదేశ చరిత్రలో సింధు నాగరికత అంతం కావడం అత్యంత విషాద సన్నివేశం. క్రీస్తుకు పూర్వం 1500 సంవత్సరంలో ఆర్యులు భారతదేశానికి వలస వస్తున్న సమయంలోనే సింధు నాగరికత అంతమైంది. అది ఎలా అంతమైందంటే వరదల వల్ల కావచ్చు, ఏదైనా తీవ్రమైన అంటువ్యాధి ప్రబలి యావత్ సింధులోయ సమాజం అంతరించి ఉండవచ్చు. లేకపోతే వాతావరణంలో మార్పు కారణంగా ఆ ప్రాంతమంతా ఒక్కమారుగా ఎడారిలా మారిపోయి హరప్ప, మొహంజోదారో నగరాలు అంతమై ఉండవచ్చు. లేకపోతే ఎవరైనా ఈ నగరాలపై యుద్ధం చేయడం వల్ల అంతమై ఉండవచ్చు. ఇది ఈ నాగరికత అంతానికి మన చరిత్రకారులు విశ్లేషించిన కారణాలు. సాధారణంగా ఎక్కడైనా పురాతత్వ పరిశోధనలు జరిగినప్పుడు ఒక ఎముక దొరికితేనే ఆ ఎముక కలిగిన వ్యక్తి ఆడ మగ, ఎన్నేండ్ల వయసులో చనిపోయారు, ఎలా చనిపోయారన్న విశ్లేషణ చేస్తున్నారు కదా.
మరి సింధులోయలో హరప్ప, మొహంజోదారో నగరాలు అంతమైతే ఎలా అంతమైనాయో ఇన్నేండ్లైనా ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఆ మధ్య అక్కడ రేడియేషన్ ఎఫెక్టులు ఇప్పటికీ కనిపిస్తున్నాయని రష్యా శాస్త్రవేత్తలు ఒక వ్యాసం కూడా రాశారు. కనీసం దీనిపైనైనా పరిశోధన చేయాలి కదా. ఒక సమాజం అంతానికి వీలు కలిగించే అన్ని కారణాలను ఒకదాని వెంట ఒకటి రాసి పడేసి ఈ కారణాలన్నింటిలో ఏదైనా కావచ్చని 6వ తరగతి పిల్లవాడికి చెప్తే వాడి మెదడు చిట్లక మానుతుందా? చరిత్రను విశ్లేషించే పద్ధతి ఇలాగే ఉంటుందేమో అని ఆధునిక చరిత్రకారులు చెప్పాలి. వాతావరణంలో మార్పు వల్ల ఆ ప్రాంతం ఎడారిగా మారి ఉంటుంది అని మరో వాదన. మనకు ప్రస్తుత కాలంలో కనిపిస్తున్న ధార్ ఎడారి రాజస్థాన్లోనే ఉంది. ఘగ్గర్ నది ఇంకిపోవడం వల్ల ఆ ప్రాంతం ఎడారిగా మారిందని చెప్తారు. నిజమే కావచ్చు, కానీ రాజస్థాన్లోని ధార్ ఎడారి క్రీస్తుకు పూర్వం 4000 నుంచి 10,000 సంవత్సరాల మధ్యలో ఏర్పడినట్టుగా శాస్త్రవేత్తలు చెప్తారు. కానీ ఆధునిక కాలంలో మొహంజోదారోకు లింక్ చేయడం కోసం మరో కథనాన్ని పుట్టించి ధార్ పుట్టుక కాలాన్ని క్రీస్తు పూర్వం 1000 నుంచి 1900 మధ్యకు లాక్కుని తెచ్చిపెట్టారు. ఎందుకంటే బైబిల్ లెక్క ప్రకారం క్రీస్తుకు పూర్వం 4500 సంవత్సరంలో ప్రళయం వచ్చింది కాబట్టి అంతకు ముందు చరిత్ర చెప్పడానికి వీల్లేదు. అందువల్ల మొహంజోదారో నాగరికతను క్రీస్తు పూర్వం 4000కు జరిపితే మరింత పురాతనమయ్యే అవకాశం ఉంటుంది. అందుకే మొహంజోదారో క్రీస్తు పూర్వం 2500 ముందుకు వచ్చింది. 1500కు ఆర్యులు వచ్చారు. సరస్వతి నది 1500లో ఎండిపోయింది. ధార్ ఎడారి 1500లో ఏర్పడింది. ఇది సీక్వెన్స్. ఇందులోనే మరో అనుమానం. హరప్ప, మొహంజోదారో ప్రజలకు రాయడం తెలుసని రోమిలా థాపర్ చెప్పారు. చిత్రలిపి ఉన్నదని అన్నారు. కానీ దురదృష్టవశాత్తు మన చరిత్రకారులు దాన్ని చదవలేకపోయారట. ఎంత విడ్డూరంగా చెప్పాడో చూడండి. చైనాలోని క్లాసిక్ చిత్రలిపి భేషుగ్గా అర్థమవుతుంది, మనది మాత్రం అర్థం కాదు. పోనీ మొదట్లో తెలియలేదనుకుందాం, అప్పటి చరిత్రకారులకు అర్థం కాలేదనే అనుకుందాం. కానీ హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో సింధులోయలో లభించిన లిపిపై పరిశోధన జరిగింది. డాక్టర్ ఎన్ఎస్ రాజారాం ఈ లిపిని డీకోడ్ చేశారు. సంస్కృతానికి దగ్గరగా ఉన్నదని కూడా తేల్చి చెప్పారు. కనీసం ఆ తరువాతైనా దీనిపై పరిశోధన జరపాల్సి ఉండింది కదా. దీన్ని ఎందుకు అంగీకరించలేదు? మన ప్రాచీన చరిత్రను, మూలాలను అన్వేషించడంలో భేషజాలు ఎందుకు ఉండాలి? మన బేసిక్స్ మనకు గర్వకారణం కాదా? ప్రేరణ కాదా? ఇదే పుస్తకంలో మరో అంశం ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం. దీనికి సంబంధించి రోమిలా థాపర్ ప్రతిపాదించిన కొన్ని అంశాలు చూద్దాం. మొహంజోదారో అవశేషాలు బయటపడేంత వరకు కూడా భారత చరిత్ర ఆర్యుల దండయాత్రతోనే మొదలైందని భావిస్తూ వచ్చాం. ఆర్యులు భారతదేశం అవతలి ప్రాంతాల నుంచి, అంటే ఇరాన్కు ఈశాన్య ప్రాంతం నుంచి కాస్పియన్ సముద్రం గుండా వచ్చి భారత్లో సెటిల్ అయ్యారు. ముందుగా పంజాబ్లో వీళ్లు స్థిరపడ్డారు. తరువాత ఢిల్లీ దాకా వలస వెళ్లారు. 4 వేదాలు వీళ్లే రాసుకున్నారు. సరస్వతి నదీ తీరంలో నాగరికతను అభివృద్ధి చేసుకున్నారు.
సింధు నాగరికతతో వీళ్లకు ఎలాంటి సంబంధం లేదు. వీళ్లు భారత్కు వచ్చిన తొలి రోజుల్లో ఎలాంటి నగర నిర్మాణాల గురించి తెలియదు. తరువాత నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి చెందారు. వీళ్లు అద్భుతమైన నగరాలను నిర్మించడానికి తర్వాత కనీసం 1000 సంవత్సరాలు పట్టింది. వ్యవసాయం చేశారు, వ్యాపారం చేశారు, నగరాలను కూడా నిర్మించడం మొదలుపెట్టారు. మొత్తం మీద భారతదేశానికి ఒక చరిత్రనంటూ సృష్టించారు. ఇదండి రోమిలా థాపర్ ఆర్యుల దాడి గురించి రాసిన మాటలు. ఇందులోనూ మళ్లీ కొన్ని అనుమానాలు పుట్టుకొస్తాయి. ఆర్యులు అనేవారు ఇరాన్లోని ఈశాన్య ప్రాంతం నుంచి వచ్చారని కొన్ని అనుమానాలు పుట్టుకొస్తాయి. ఆర్యులు అనేవారు ఇరాన్లోని ఈశాన్య ప్రాంతం నుంచి వచ్చారని థాపర్ రాశారు. హరప్ప, మొహంజోదారో నాగరికత క్రీస్తు పూర్వం 1500 సంవత్సరంలోనే దరిదాపుల్లోనూ అంతమైంది. రకరకాల కారణాల వల్ల, వాతావరణ మార్పు వల్ల ఆ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయిందన్నది ఒకానొక సిద్ధాంతం. సింధు నాగరికత పైన బలూచిస్తాన్ నుంచి కింద గుజరాత్ వరకు విస్తరించింది కదా. ఈ ప్రాంతమంతా ఎడారిగా మారిందా? కేవలం గగ్గర్ నది ఇంకిపోయిన ప్రాంతమే ఎడారిగా మారిందా? ప్రస్తుతం మనకు కనిపిస్తున్న ధార్ ఎడారి ప్రాంతం మాత్రమే సింధు నాగరికత అభివృద్ధి చెందిన ప్రాంతమా? ఎందుకంటే సింధు నాగరికత అంతం, భారత్కు ఆర్యుల రాక ఇంచుమించు ఒకేమారు జరిగిందని ధాపర్ కాని అంతకుముందు చరిత్రకారులందరి వాదన. ఈ ఆర్యులకు సింధు నాగరికతతో ఎలాంటి పరిచయం ఎందుకు లేదన్నది ఇక్కడి ప్రశ్న. ఇరాన్ నుంచి భారత్ వైపు రావాలంటే ఎక్కడైతే సింధు నాగరికత అభివృద్ధి చెందిందో ఆ ప్రాంతం దాటకుండా రావడానికి ఎంత మాత్రం వీలు లేదు. ఒకసారి గూగుల్ మ్యాప్ను చూస్తే మన గూగుల్ తల్లి ఇదే చెప్తుంది. కానీ ఇరాన్ నుంచి భారత్కు వలస వచ్చినారంటున్న ఆర్యులకు అప్పుడప్పుడే అంతమవుతున్న అంతమైన సింధు నాగరికత ఆనవాళ్లైనా కనిపించలేదా? ఇక రెండో అనుమానం ఏమిటంటే, ఈజిప్టులోని సుమేరియన్లతో హరప్ప, మొహంజోదారో ప్రజలు పెద్ద ఎత్తున వ్యాపారం చేశారని ధాపర్ ఇదే పుస్తకంలో పిల్లలకు పాఠం చెప్పారు. సంతోషం. ఈ వ్యాపారులు సుమేరియన్కు ఎట్లా వెళ్లారన్నది ప్రశ్న. మధ్యలో ఇరాన్ తగలకుండా పోవడం సాధ్యం కాదు. భూమార్గంలో వెళ్తే ఖచ్చితంగా ఇరాన్ మీదుగా వెళ్లాల్సిందే. సముద్ర మార్గం ద్వారా వెళ్లాలన్నా ఇరాన్ సరిహద్దులను తాకుతూనే వెళ్ళాలి. ఇంత పెద్ద వ్యాపారం చేసిన వారికి ఇరాన్లో ఉన్నారని చెప్తున్న ఆర్యులు ఎప్పుడూ తగలలేదా? వారితో హరప్పా ప్రజలు వ్యాపారం చేయలేదా? ఇరాన్లో ఉన్న సదరు ఆర్యులకు సింధు సమాజం గురించి తెలిసే అవకాశమే లేకుండా పోయిందా? ఆర్యులు వచ్చిన తర్వాత మొట్టమొదట పంజాబ్లో స్థిరపడ్డారని రోమిలా థాపర్ రాశారు. పంజాబ్ తూర్పు, పశ్చిమ ప్రాంతాల్లో సింధు నాగరికత అభివృద్ధి చెందిందని కూడా ఆమె అంతకుముందు పాఠంలో చెప్పారు. ఆర్యులు పంజాబ్ వచ్చేసరికి అక్కడ ప్రజలు లేరా? వారు సింధు నాగరికత సమాజానికి చెందినవారు కాదా? వారే అయితే ఆర్యులు తిరిగి అద్భుత నిర్మాణాలు చేపట్టడానికి 1000 ఏండ్లు ఎందుకు పట్టింది? అప్పటికే సింధు ప్రజలు అద్భుతమైన భవనాలు, నగరాలు నిర్మించారని చెప్పుకుంటున్నాం కదా. కొత్తగా వీరు ఆయుధాలు, పనిముట్లు, వ్యవసాయం వంటివి కనిపెట్టడం ఎందుకు అవసరమైంది? అంటే పంజాబ్లో ఆర్యులు వచ్చినప్పుడు అది ఎడారిగా మారి ఉండి ఉండాలి. ఆ ఎడారిలోకి వీరు వచ్చి ఆ ప్రాంతాన్ని అత్యాధునిక వ్యవసాయ క్షేత్రంగా మలచి ఉండాలి. ఏమో మరి.
వాతావరణంలో మార్పుల కారణంగా ఘగ్గర్ నది అలియాస్ సరస్వతీ నది ఇంకిపోవడం వల్ల ఆ ప్రాంతం అంతా ఎడారిగా మారి సింధు నాగరికత అంతమైందన్నది చరిత్రకారుల వాదన. అలాంటప్పుడు ఆ తర్వాత ఎక్కడి నుంచో వచ్చిన ఆర్యులనబడేవారు సరస్వతీ నదీ తీరంలోనే జీవించారని రాశారు. ఆ తరువాత అది ఎండిపోయిందన్నారు. ఈ రెండింటిలో ఏది రైటు, ఏది రాంగు ఎవరు చెప్పాలి? క్రీస్తు పూర్వం 1500లో ఆర్యులు వచ్చారని వీరే చెప్తారు. వచ్చే నాటికి వీరికి నగర జీవితం గురించి తెలియనే తెలియదు. తెలుసుకోవడానికి కనీసం 1000 ఏండ్లు పట్టిందని వీరే చెప్తారు. కానీ క్రీస్తు పూర్వం 1400 సంవత్సరంలో కురుక్షేత్ర యుద్ధం జరిగిందని లెక్కలు చెప్తారు. నగర జీవితం గురించి ఎంత మాత్రం తెలియని ఆర్యులు ఇక్కడికి వచ్చిన 100 ఏండ్లకే కురు మహాసామ్రాజ్యం స్థాపించి మహాసంగ్రామం చేశారా? మహామారణ హోమమే జరిగిందా? ఈ చరిత్రను ఏ సిరాతో రాశారో అంతుపట్టని సందేహాలు, జవాబులు లేని ప్రశ్నలు. రామం భజే శ్యామలం. జై శ్రీరామ్.